భవ సర్వదా ప్రసన్నో భవ సర్వదా. భూతాని త్వయి ప్రాణాః ప్రతిష్ఠితాః శివః స్వయం త్వమేవాసి విష్ణు స్వం చ ప్రజాపతిః ఆదిత్యా వసవో రుద్రా విశ్వే.
పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య గారి గురించి మీకు ఇప్పుడు చెప్తారు.
జై గురుదేవ్.
ఓం.
పండిత శ్రీరామ శర్మ ఆచార్య మాత భగవతి
సురేఖ, ఈ రోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నటువంటి ఈ గాయత్రి దీపయజ్ఞం
ఫలప్రదాః త్వత్ప్రసాదాదిమం యజ్ఞం కర్తుమేహే జనోద్భవ సాన్నిధ్యం
దీపయజ్ఞాన్ని జరుపుకుంటూ ఉన్నాము. యజ్ఞము అనే మాట మనం వినే ఉంటాము. ఇది దీపయజ్ఞము. మీ అందరి ముందు కూడా ఐదైదు దీపాలను ఉంచారు. ఇందాకే చెప్పారు మేడం, ఇక్కడ పంచ ప్రాణాలకు ప్రతీకగా ఆ దీపాలు ఉన్నాయి అని. అయితే ఇంత సూక్ష్మంగా కూడా యజ్ఞం చేసుకోవచ్చా? మరి
జాగ్రత్త. ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. రెండు మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా, పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని ఒకటి రెండు రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
G V P brain and spine centre, Sunday market, Nellore.
భవ సర్వదా ప్రసన్నో భవ సర్వదా. భూతాని త్వయి ప్రాణాః ప్రతిష్ఠితాః శివః స్వయం త్వమేవాసి విష్ణు స్వం చ ప్రజాపతిః ఆదిత్యా వసవో రుద్రా విశ్వే.
దీపయజ్ఞాన్ని జరుపుకుంటూ ఉన్నాము. యజ్ఞము అనే మాట మనం వినే ఉంటాము. ఇది దీపయజ్ఞము. మీ అందరి ముందు కూడా ఐదైదు దీపాలను ఉంచారు. ఇందాకే చెప్పారు మేడం, ఇక్కడ పంచ ప్రాణాలకు ప్రతీకగా ఆ దీపాలు ఉన్నాయి అని. అయితే ఇంత సూక్ష్మంగా కూడా యజ్ఞం చేసుకోవచ్చా? మరి?